హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు మన టాపిక్ ఏంటంటే మన ఫోటోని 3D live వాల్పేపర్గా పెట్టుకోవడం ఎలా. ఇక్కడ చూస్తే నా మొబైల్లో 3D డైమెన్షన్లో క్యూబ్లో ఏంటంటే 3D live wallpaper తిరుగుతుంది. సో అలా మన ఫొటోస్ని పెట్టుకోవడానికి నేను ఒక బెస్ట్ యాప్ చూపిస్తాను. దానికోసం ఏం లేదు, ప్లే స్టోర్లోకి వచ్చేయండి. ఇక్కడ 3D photo live wallpaper అని కొడితే మనకి ఇది వస్తుంది, ఓకేనా. దీన్ని ఓపెన్ అంటే ఇన్స్టాల్ చేసేసుకోండి. నేను ఒకసారి యాప్ని ఓపెన్ చేసి చూపిస్తాను మీకు, ఓకేనా. చూడండి, ఇలా ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇలా వస్తుంది. ఇక్కడ మనకి ఏది కావాలంటే అవన్నీ ఉన్నాయి, ఓకేనా. వాటిని సెలెక్ట్ చేసుకొని జస్ట్ ఒకసారి ఇలా ఇక్కడ సెట్టింగ్స్ ఉన్నాయి కదా, ఈ సెట్టింగ్స్లోకి వెళ్ళిపోండి. వెళ్ళిపోయిన తర్వాత మనం దేన్నైతే మార్చాలి అని అనుకుంటున్నామో, ఈ ఫ్రంట్ సైడ్ అయితే ఫ్రంట్ సైడ్, మీకు ఏ ఫోటో కావాలంటే ఆ ఫోటో ఇక్కడ ఆల్బమ్ది కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేసి జస్ట్ ఇలా వచ్చేయండి. వచ్చిన తర్వాత మీకు ఏ ఫోటో కావాలో దాన్ని ఇలా సెలెక్ట్ చేసుకొని పైన టిక్ మార్క్ని కొట్టి ఇంకోసారి టిక్ మార్క్ కొట్టండి. కొడితే ఇది ఇక్కడ సేవ్ అయిపోతుంది అనమాట. మొత్తం అయిపోయిన తర్వాత ఇవన్నీ మీరు సెలెక్ట్ చేసుకోండి, బ్యాక్ ఫ్రంట్ ఏమేమి కావాలో మొత్తం సెలెక్ట్ చేసుకున్న తర్వాత పైన సెట్టింగ్స్ అని కనిపిస్తుంది కదా, దాన్ని బ్యాక్ కొట్టేస్తే చాలు అనమాట. మనకి ఇలా వచ్చేస్తుంది. రాగానే ఇక్కడ సెట్ వాల్పేపర్ అని కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే చాలన్నమాట. ఆటోమేటిక్గా ఏంటంటే మన ఫోటో ఇక్కడ 3Dలో వచ్చేసి సెట్ అయిపోయి తిరుగుతూ ఉంటుంది, ఓకేనా. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. Thank you so much. Have a nice day. Bye bye.